హలో అండి, welcome to A V M designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి కలంకారీ కోటా శారీస్ అండి. ఎంత బాగున్నాయో కలంకారీ కోటా శారీస్. సో ఈరోజు నేను చూపించబోయే వాటిలో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకేనా? కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. శారీస్ మాత్రం సూపర్ డూపర్గా ఉన్నాయండి. ఓకేనా? ఫస్ట్ శారీ వచ్చేసి ఈరోజు నేను ఏదైతే కట్టుకున్నానో సేమ్ అదే శారీ అండి. మల్టిపుల్స్ ఉన్నాయి మీకు చక్కగా. సో ఈ శారీ అంతకుముందు పెట్టాము, చాలామంది రీస్టాక్ చేయమని అడిగారు. ఫైనల్లీ కొన్ని పీసెస్ అయితే వచ్చేసాయి, ఫాస్ట్గా తీసుకోండి. సో మంచి బ్లాక్ అండ్ కోరా కలర్తో ఇలా స్టోరీ టెల్లింగ్ థీమ్తో వచ్చేసింది. ఇది ఆన్లైన్లో ఎంత ట్రెండింగ్లో ఉందో అసలు ఇంక వేరే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంటుందండి. సో ఇది pure Kalamkari cotton Kota saris, natural dyes అండి. ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి ప్రింట్స్ అన్నీ. సో ఇది ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. సేమ్ ఉంది నేను కట్టుకున్న శారీ ఎడిటో, మల్టిపుల్స్ ఉన్నాయి. సో దీనికి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా, this one అండి. బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. నేను ఇంకా టైం లేక నేను ఏదో ఉన్నది బ్లౌజ్ పేరప్ చేశాను, బట్ స్టిచ్ చేసి మీకు రీల్ కూడా చేస్తానండి. చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్తో పేరప్ చేస్తే సూపర్గా ఉంటుందండి శారీ అయితే. సో చూసారని చక్కగా ఉందో. టోటల్ శారీ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుందండి. అసలు కంఫర్ట్ పరంగా అయితే సూపర్గా ఉంది. మీకు ప్యూర్ కాటన్ వస్తుంది, కలంకారీ కాటన్. సో చక్కగా ఉందండి శారీ అయితే. సో ఇది థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. చాలా మంచి ప్రైస్లో ఉంది. మీకు బయట మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోవచ్చు, థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ అలా సేల్ చేస్తున్నారు. చాలా బెస్ట్ ప్రైస్లో ఇవ్వటం జరుగుతుంది. విత్ ఫ్రీ షిప్పింగ్తో కూడా వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. Only thousand rupees free shipping. దీంట్లో కలర్స్ ఉన్నాయి. సో ఈ కలర్స్ చూడండి, సేమ్ అదే డిజైన్లోనే కలర్స్. మంచి red colour, maroon colour, maroon కలర్కి కింద బ్లాక్ బార్డర్ వచ్చేసింది. ఇట్లా రావటం వల్ల కూడా భలే హైలైట్గా ఉందండి. సేమ్ ఇదే డిజైన్, నేను కట్టుకున్న డిజైనే, కలర్ వేరు. సో ఇలా, సో దీనికి కూడా మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. సేమ్ అలాగే వస్తున్నట్టు నాకు తెలిసి, ఒకసారి చూద్దామండి. సో this one అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో, సూపర్గా ఉంది బ్లౌజ్. టోటల్ శారీ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ ఇంకా ఇది పళ్ళు. చాలా బాగుంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫర్ థౌజండ్ రూపీస్ అండి. Very beautiful sari.
సో ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్ అయితే. ఎంత అందంగా ఉందో ఈ శారీ మాత్రం. సో మిస్ చేసుకోవద్దు. ఇట్లాంటి స్టోరీ టెల్లింగ్తో ఉన్నటువంటి కోటా కాటన్లో కట్టుకుంటే భలే స్టైల్గా ఉంటాయి. లైట్ వెయిట్ ఉంటాయండి, కట్టుకున్నా కూడా ఎంత కంఫర్ట్గా ఉంటుందో. సో ఇది thousand rupees free shipping. Next ఇది ఒకసారి చూడొచ్చండి. సేమ్ అదే డిజైన్, ప్యాటర్న్ అనేది కొంచెం మారింది. మంచి yellow colour half and half style వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మంచి కాఫీ బ్రౌన్ కలర్ హాఫ్ వస్తుంది, హాఫ్ వరకు మీకు మస్టర్డ్ ఎల్లో కలర్, పైన వచ్చిన కలర్ ఇక్కడ కింద బార్డర్ వస్తుందండి. ఎంత బాగుందో శారీ అయితే, డిఫరెంట్గా యూనిక్గా ఎంత స్టైల్గా ఉందో శారీ అయితే. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇక్కడ కలర్ ఇది చూడండి, ఆల్టర్నేట్గా ఇలా అలల కటింగ్ లాగా వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అయితే, కట్టుకుంటే భలే స్టైల్గా ఉంటుంది. సో ఇలాగా మీకు ఇట్లా ప్లేట్స్ పెట్టుకుంటే ఎంత బాగుంటుందో చూడండి. ఇలా హాఫ్ అండ్ హాఫ్ ఇట్లా కలర్స్ టూ డ్యూయల్ రెండు షేడ్స్ కనిపిస్తూ చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బ్రౌన్ కలర్, ఇక్కడ మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుందండి. సో మిస్ చేసుకోవద్దు, ఓకేనా. శారీ టోటల్గా ఇలానే ఉంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి this one అండి, ఇలా వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ కూడా చక్కగా ఉంది. సో మిస్ చేయొద్దు. Only thousand rupees free shipping అండి. సో చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, వెరైటీగా ఉందండి డిజైన్ అయితే. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చేసింది, చక్కగా ఉంది శారీ అంతా. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బ్లాక్ అండి. బ్లాక్ మీద ఇలా పిచ్వాయి డిజైన్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. సో టోటల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. వెరీ బ్యూటిఫుల్గా ఉంటుందండి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కలంకారీలో ఈ ప్రింట్ గురించి మీరు ఇంకా వేరే చెప్పనక్కర్లేదు, చక్కగా ఉంటుందండి. సో ఇది టోటల్ శారీ. అండ్ పళ్ళు బ్లౌజ్ చూస్తే పళ్ళు అండ్ బ్లౌజ్ సో ఇలాగా, ఓకేనా. సో ఇది కూడా మీకు thousand rupees free shipping. Next sari వచ్చేసి ఇది చూడండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో సూపర్గా ఉంది డిజైన్ అయితే. ఇది కట్టుకుంటే భలే స్టైల్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అలాగే ఉంది, డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉంది. ఇలా వస్తుందండి కడితే ఎంత బాగుందో. అక్కడక్కడ మీకు ఎలిఫెంట్స్ వచ్చేసి డిజైన్ అయితే సూపర్గా ఉంది, క్లాసీగా. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. సో దీనికి పళ్ళు, ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one ఇలా బ్లౌజ్ వస్తుంది. సో ఇదండి, చాలా బాగుంటుంది శారీ అయితే. ఓన్లీ థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో సూపర్గా ఉందండి శారీ అయితే, అద్దరిపోయింది. సో కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా డిజైన్ ఇలాగా క్లాసీగా ఉంటుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి వెరీ బ్యూటిఫుల్ అండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇది నెక్స్ట్ ఈ శారీ చూసుకున్నట్లయితే మీకు ఇప్పటి వరకు చూపించినవి ఈ గోల్డ్ జరీ బార్డర్ లేదండి. ఇవ మిగతావి ఇప్పుడు చూపించేవన్నీ కూడా గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. సో ఇది చూడండి, ఇది లావెండర్ కలర్, లావెండర్ కలర్కి గ్రీన్ అలా వచ్చేసింది. సో ఇలాగ వస్తుంది శారీ అంతా టోటల్ ఇలాగే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు రోలింగ్ అయ్యి వచ్చినాయండి శారీస్. సో చక్కగా ఉంటాయి నీట్గా. సో ఇది ఇది పళ్ళు అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి this one అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? టోటల్ శారీ అంతా ఇలా స్టోరీ టెల్లింగ్ థీమ్తో వచ్చేస్తుంది. ఇది ఇలా ఉంటుంది శారీ, కట్టుకుంటే చాలా బాగుంటుందండి. థౌజండ్ రూపీస్ అండి ఇది, thousand rupees free shipping. One more colour అండి, మెరూన్ కలరు. ఇది కూడా చాలా బాగుంది. మీకు బోత్ సైడ్స్ జరీ బార్డర్ అయితే వస్తుంది కామన్గా, ఇలా గోల్డ్ జరీ బార్డర్. సో ఇలాగా టోటల్ శారీ అంతా ఇలానే వస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇట్లా. సో చాలా బాగుంటుందండి ఇది కూడా. సో మిస్ చేసుకోవద్దు, నచ్చితే మాత్రం. టోటల్ శారీ అంతా కూడా ఇలానే maroon colour and kora colour డిజైన్తో వచ్చేస్తుంది. సో ఇలాగండి, ఎంత బాగుందో చూసారా ఈ శారీ కూడా చక్కగా ఉంది. సో మిస్ చేసుకోవద్దు, ఎక్సలెంట్గా ఉంటుంది ఈ కలర్ కూడా. నెక్స్ట్ శారీ చూసుకోండి, ఇది కూడా ఎంత బాగుందో. మంచి నేవీ బ్లూ కలర్లో మ్యాంగో డిజైన్ వచ్చేసింది. శారీ మాత్రం అదిరిపోయిందండి అసలు. కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంది. టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. మీకు పై వైపు రెండు వైపులా బార్డర్ అయితే వస్తుందండి. సో శారీ ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి this one అండి. బ్లౌజ్ టోటల్ శారీ అంతా మీకు ఇట్లా వస్తుంది, చాలా బాగుంది. సో ఇలాగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సో మిస్ చేసుకోవద్దు, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ చూసుకోండి, ఇది కూడా ఎంత బాగుందో. మంచి ఆనంద బ్లూ కలర్ మీద చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే డిజైన్ కలర్ ఇలా వచ్చేస్తుంది. సో దీనికి పళ్ళు, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా. వావ్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి బ్లూకి ఆరెంజ్ కలర్ ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు, సూపర్గా ఉంది. టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, చాలా అందంగా ఉంది. Thousand rupees free shipping. Next sari చూసుకోండి. ఇది కూడా మంచి కోరా కలర్ మీద భలే ఉందండి. పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. శారీ మాత్రం సూపర్గా ఉంది. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎంత క్లాస్గా ఉందో చూడండి. శారీ అంతా టోటల్గా ఇలా వస్తుంది. సో ఇలా కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్. వావ్, సూపర్గా ఉందండి బ్లౌజ్ కూడా. చక్కగా చిన్న చిన్న లీఫ్ డిజైన్, ఎంత క్యూట్గా ఉందో బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. ఇదంతా కూడా మీకు మంచి మెరూన్ కలర్, కాఫీ బ్రౌన్ కలర్తో ఇలా లీఫ్ డిజైన్ వచ్చేసింది. శారీ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. మంచి రాయల్ బ్లూ కలరు, అద్దరిపోయిందండి కలర్ అయితే. సో దీనికి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇది టోటల్ శారీ ఇలాగే వస్తుంది. కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మంచి డార్క్ కలరు, బ్లూ కలరు, చాలా అందంగా ఉంది. సో దీనికి పళ్ళు, ఇది పళ్ళు అండి. టోటల్గా ఇలా పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చక్కగా ఉంది చూసారా ఎంత బాగుందో. సో బ్యూటిఫుల్గా ఉందండి. టోటల్ శారీ అంతా ఇలా ఇలానే వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మంచి డార్క్ కలర్. నెక్స్ట్ ఇప్పుడు చూసిన సేమ్ బ్లూ కలర్లోనే సేమ్ అదే డిజైన్ అండి. మంచి ప్యారెట్ గ్రీన్, ఇది కూడా సూపర్గా ఉందండి. చక్కటి గ్రీన్ కలర్, సేమ్ ముందు చూసిన డిజైన్ అనమాట. కలర్ వచ్చేసి గ్రీన్ వస్తుంది, చాలా బాగుందండి. సో ఇలాగా ఇంకా ఓపెన్ చేయట్లేదు, సేమ్ అదే డిజైన్ అలాగే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు, ఇలా గ్రీన్ ఇలా గ్రీన్ ఫ్లవర్స్లో ఇలా వచ్చేస్తుంది. సో ఇలాగా శారీ మాత్రం చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మంచి గ్రీన్. నెక్స్ట్ ఈ శారీ చూడండి, మంచి రస్నా కలర్లో ఉంది, అదిరిపోయిందండి కలర్ కాంబినేషన్ అయితే. రస్నా కలర్, రస్నా ఆరెంజ్ కలర్కి ఇది పర్పుల్ అండి, పర్పుల్ కలర్ వచ్చేసింది కాంబినేషన్ అయితే. శారీ మాత్రం సూపర్గా ఉంటుంది ఇది కూడా కట్టుకుంటే. టోటల్ శారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. సో మీకు ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు, this one blouse అండి. సో ఇలా సేమ్ మీకు శారీలో ఏదైతే డిజైన్ ఉందో డిట్టో అదే డిజైన్ వస్తుంది. ఓన్లీ పర్పుల్ కలర్ ఒకటి యాడ్ అయిందండి. టోటల్ శారీ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. Thousand rupees free shipping. Next ఇది చూడండి, మంచి పిచ్వాయి డిజైన్తో మంచి మెజంతా పింక్కి గ్రీన్ కలర్ యాడ్ అయింది. ఎంత బాగుందో, అద్భుతంగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. సో టోటల్ శారీ ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా.
సో ఇలా అండి, ఇది కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, పింక్కి గ్రీన్ వచ్చిందంటే ఇంక ఎవర్ గ్రీన్ కదా, చక్కగా ఉంది శారీ అయితే. డిజైన్ కూడా సూపర్గా ఉంది. కలంకారీలో మంచి హిట్ డిజైన్ అండి, ఇలా పిచ్వాయి డిజైన్. పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి, వావ్, బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారు. మంచి చిన్న చిన్న లీఫ్ డిజైన్తో. ఎస్పెషల్లీ బ్లౌజెస్ అయితే సూపర్గా వచ్చాయండి. డిజైన్స్ అన్ని కూడా చిన్న చిన్న డిజైన్ చాలా అందంగా వచ్చేసింది. సో మిస్ చేసుకోవద్దు, ఓన్లీ థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ కలర్ చూసుకోండి, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మంచి పెసర గ్రీన్కి నావీ బ్లూ కలర్లో కాంబినేషన్ అయితే ఇచ్చారు ఫ్లవర్ డిజైన్తో. చాలా చాలా బాగుందండి శారీ అయితే. మీకు టోటల్ శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. సో దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది పళ్ళు, పీకాక్స్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సేమ్ డిజైన్ అండి, శారీలో ఉన్న డిజైనే ఇలా వితౌట్ ఫిల్లింగ్తో ఓన్లీ బ్లూ కలర్ మాత్రం యాడ్ అయింది. భలే ఉందండి బ్లౌజ్ కూడా. సో చీర అయితే చాలా అందంగా ఉంది, సో మిస్ చేసుకోవద్దు. సో ఇలాగా కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. కలర్ కోసమైనా తీసుకోవచ్చు, అలా ఉందండి శారీ అయితే. మంచి పెసర గ్రీన్కి నేవీ బ్లూ కలర్ చాలా అందంగా ఉంది. Thousand rupees free shipping. So next sari వచ్చేసి ఇప్పటి వరకు మనం చూసింది కలంకారీ కోట కదా, ఇది కూడా ప్యూర్ కాటన్ కోట మీద హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్తో. మీకు అక్కడక్కడ రియల్ మిర్రర్ వర్క్ అండి, ఇదంతా కూడా హ్యాండ్తో మిర్రర్ వర్క్ చేసింది. సో ఇలా టోటల్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి మీకు ఇలా టెంపుల్ డిజైన్ లాగా. దీనికి పళ్ళు ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళులో ఎక్కువగా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. సో టోటల్ శారీ ఇలా చీకు colour and blue maroon colour కాంబినేషన్లో వచ్చేసింది. సో మీకు ఇది టోటల్ శారీ అయితే ఇలాగే వస్తుందండి, కడితే చాలా బాగుంటుందండి, క్లాసీ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చేసి మంచి కాటన్ బ్లౌజ్. సో సూపర్గా ఉంది శారీ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసిందండి. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇందులో మీకు నేను చూపించిన వాటిలో ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి సెండ్ చేసేయండి, ఓకేనా. సో ఇదండి ఇవాళ వీడియో. చాలా బాగున్నాయి శారీస్ అయితే, pure Kalamkari Kota cotton saris. So miss చేసుకోవద్దు, మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ ఇవి. సో ఏ సీజన్లో ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా డ్రేప్ చేసుకోవచ్చండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, అందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా. సో మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.